Welcome to Waves Media Telugu. Vinukonda పట్టణంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో పాల్గొన్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ PAC మెంబర్ వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేపడుతున్న ప్రజా వ్యతిరేక విధానాలను తీవ్రంగా ఖండించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వైద్య విద్యా వ్యవస్థను ధ్వంసం చేసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం చేపడుతుందని, వైద్య విద్య అందరికీ అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్రంలో ప్రతి జిల్లాకు ఒక చొప్పున పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మించామని, వాటిలో ఏడు కళాశాలలో పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందుతున్నాయని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ కళాశాలను తమ అనుచరులకు, టీడీపీ పార్టీ నేతలకు అప్పగించేందుకు కుట్ర చేస్తుందని ఆయన విమర్శించారు. పులివెందులలో పూర్తి స్థాయిలో మెడికల్ కళాశాల ఏర్పడినప్పటికీ అక్కడి నుండి విలువైన సామాగ్రి, ల్యాబ్ పుస్తకాలు, ఎక్స్రే యంత్రాలు, ఫర్నిచర్ వేరే చోటుకు తరలించడం ఎందుకని ప్రభుత్వ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. యోగా పేరుతో నాలుగు వందల కోట్లు ఖర్చు చేసిన ప్రభుత్వం అదే డబ్బు మెడికల్ కళాశాలకు వెచ్చించి ఉంటే ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందేవని వ్యాఖ్యానించారు. కనీసం ఆరోగ్యశ్రీ పథకం కూడా అందుబాటులో లేకపోవడం వల్ల సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ప్రైవేట్ ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ అమలు చేయకపోవడంతో పేదవారు వైద్య సేవలకు దూరమై ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల్ని నిర్మాణం చేస్తే ఆయన ప్రభుత్వంలో, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీల్ని మనం నిర్మాణం జరిగితే, ఇవాళ కూటమి ప్రభుత్వం ఆ మెడికల్ కాలేజీలన్నింటిని కూడా ఎవరైతే కూటమి ప్రభుత్వం ఉందో వాళ్ళ బంధువులకి, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి అన్ని విధాల వాళ్ళకి అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మెడికల్ కాలేజీలు పులివెందుల మెడికల్ కాలేజీలో చేరే అన్ని విధాల మిషనరీని పూర్తి స్థాయిలో కంప్యూటర్తో సహా, ఎక్స్రేలతో సహా అన్నీ నిర్మాణం చేసి, అన్నీ ఏర్పాటు చేసి పేదలకు వైద్యం చేస్తూ ఉంటే అందులో ఉన్న ప్రతి ఒక్క పెద్ద పెద్ద మిషనరీ అన్నీ కూడా పక్కకు తరలిస్తున్నటువంటి పరిస్థితి. ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వీళ్ళకి వీళ్ళు మెడికల్ కాలేజీ పేదవాళ్ళకి హాస్పిటల్ లేకపోయినా ప పర్వాలేదనుకునే వీళ్ళు వీళ్ళు పూర్తి.